అండి అందరికీ నమస్కారం. ఇక్కడ పానీపూరి బండి దగ్గరికి వచ్చాను. యాక్చువల్గా ఆ ప్లేట్ నేను తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఎందుకంటే ఇలా ఉన్నాయి వాడుతున్నారు, అందు గురించి తెచ్చుకున్నాను. మనం ఇలాగా సాయంత్రం పూట బయటికి వెళ్ళినప్పుడు పానీపూరి చూసి లేకపోతే బజ్జీలు చూసి టెంప్ట్ అవుతూ ఉంటామండి. కానీ వాళ్ళు ఎలాంటి వాటిలో ఇస్తారంటే ప్లాస్టిక్ వాటిలోనూ అలాగే ప్లాస్టిక్ స్పూన్లోనూ ఇస్తారు. అవి మనం వాడకూడదండి అసలు. ఎందుకంటే వాళ్ళు ఆ బకెట్లో పడేసినప్పుడు అవి రీసైక్లింగ్ పంపించరు. అలాగే మనం వేడివేడిగా అలా తినడం కూడా మంచిది కాదు. కాబట్టి ఇలాగ మీతో మీ మీరు వెళ్ళినప్పుడు అలాగా చక్కగా మీరు ఆ ప్లేట్లు కూడా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఆ విధంగా స్పూన్ వేసుకుని చక్కగా ఆడి బండి దగ్గరే ఆ రొచ్చులోనే అలా తినక్కర్లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే పానీపూరి తినడం అంత ఆరోగ్యకరమైన విషయం కాదు. అయినా సరే ఏంటంటే టెంప్ట్ అవుతాం కాబట్టి మన ఆరోగ్యం కాబట్టి అది పర్వాలేదండి. పర్యావరణాన్ని మాత్రం మనం పాడు చేయకూడదు. కాబట్టి స్టీల్ ప్లేటు స్టీల్ స్పూను పట్టుకెళ్ళానండి నేను. పట్టుకెళ్ళి అక్కడ ఎదర పార్క్ ఉంటే ఆ పార్క్ దగ్గర గోదావరి ఒడ్డున పక్కన అలా చూస్తూ ఉంటే ఆ కింద చూడండి అసలు ఎంత పొల్యూటెడ్గా ప్లాస్టిక్ ఉందో చూడండి. అంటే గోదావరి నీళ్ళు ఎక్కడైతే ఒడ్డుకి ఇలా వస్తాయో మొత్తం ప్లాస్టిక్ అంతా అక్కడ ఉండిపోయిందండి. అంటే గోదావరిలో కలవబట్టే కదండి అందరూ గిరట కొట్టేబట్టే కదా. అసలు నిజంగా చూడండి ఆ పార్క్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో కూర్చోవడానికి. కానీ వచ్చి అక్కడ పట్టుకుంటున్నారండి. పట్టుకుని చక్కగా పార్కులో కూర్చుంటున్నారు. కూర్చుని ఆ ప్లాస్టిక్ స్పూన్లు కనీసం డస్ట్బిన్లో కూడా వేయట్లేదు. ఎక్కడ పడితే అక్కడ పడేసి అలా వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు మన ప్లేట్లో చక్కగా స్టీల్ ప్లేటు ఆ గ్లా అది పట్టుకుని అలా తినేసి మళ్ళీ వాటి దగ్గర వాటర్ ఉంటాయండి, అవి క్లీన్ చేసేసుకొని మన కారులో పెట్టేసుకోవచ్చు, లేకపోతే మన బండిలో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ క్లీన్ చేయకపోయినా సరే ఒక న్యూస్ పేపర్ పెట్టుకుంటే అందులో చుట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసుకోవచ్చు. రకరకాల మనసు ఉంటే మార్గం ఉంటుందండి. అంటే నేను ఏమంటానంటే చూడండి అసలు ఎంత అలా పడేశారో. మనం మన ఆరోగ్యాన్ని పాడు చేసుకునే హక్కు అయితే మనకు ఉందండి నిజంగా. కానీ పర్యావరణాన్ని పాడు చేసే హక్కు మనకు లేదు. ఎందుకంటే ఇది మనం మన మన బాడీ మన ఇష్టం, కానీ పర్యావరణం అనేది మన ఇష్టం కాదండి. మనం ఏమైనా సృష్టించామా దాన్ని? దేవుడు సృష్టించాడండి. మన తాతలు వాడుకున్నారు, ముత్తాతలు వాడుకున్నారు, మనం వాడుకోవాలి, మన పిల్లలకు కూడా అలాగే ఇవ్వాలి. అంతేగాని ఇక్కడ ఉండి ప్లాస్టిక్ మొత్తం తినేసి అన్నీ పడేసి మొత్తం పాడు చేసేసి వెళ్ళిపోయి రేపు పొద్దున్న వాళ్ళు ఎలా బ్రతుకుతారండి? ఇంకా పిల్లలు ఈ భూమి మీద జీవించలేరు మనం ఇలా చేసామంటే. చూడండి అసలు ప్లాస్టిక్ ఎలా ఉందో. ఒక స్పూను ఒక గ్లాస్ ఇలా పట్టుకెళ్ళండి, ఇలా అందరూ వాడండి. ఒకవేళ ఒక ప్లాస్టిక్ స్పూన్ తిన్నా దాన్ని తీసుకొచ్చి ఇంటికి రీసైక్లింగ్ వేయండి, ఇలాగ మాత్రం పడేయద్దు. అసలు ఈ పార్క్ చూస్తేనండి ఒక రోజు వెళ్ళి మొత్తం ఏరాలనిపించింది. ఆ నది ఒడ్డుని చూడండి ఎలా వచ్చేస్తుందో చూడండి, గమనించండి అసలు మీరే. దయచేసి పర్యావరణాన్ని కాపాడండి, ఇలా పాడు చేయొద్దండి. మీకు.